నా పేరు గొల్లపల్లి రాజేష్ అండి. నేను జగిత్యాల నివాసిని. నేను పరిణితం గల్ఫ్ కంట్రీకి వచ్చానండి. గల్ఫ్ కంట్రీకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ జాబ్ ఇస్తా అని చెప్పేసేసి ఇక్కడ శేఖర్ అని చెప్పేసేసి శనివారంపేట, తర్వాత మురళి అని మోర్తాడ్ అనే వ్యక్తి ఇట్లా నువ్వు అకౌంట్స్ తీసుకోవాలి, అకౌంట్ తీసుకుంటే నీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసేసి నాకు పాకిస్తాన్ తీసుకెళ్ళి అకౌంట్స్ ఇప్పించారండి. అకౌంట్స్ ఇప్పించేసి ఇట్లా జాబ్ ఇస్తారని చెప్పి చెప్పారు. చెప్పిన తర్వాత నువ్వు ఇండియా వెళ్ళిపో, ఇండియా వెళ్ళిపోయి తర్వాత నువ్వు మళ్ళీ వచ్చేసేసి, వచ్చేసిన తర్వాత నీకు జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి అంటే నేను ఆ మాటలు నమ్మేసేసి నేను ఫ్లైట్ టికెట్ కూడా లేకుండా అండి, నేను వేరే వాళ్ళ సామాన్ తీసుకెళ్ళడానికి వాళ్ళు ఫ్లైట్ టికెట్ కొడితే అబుదాబి నుండి నేను ఎయిర్పోర్ట్లో నాకు పోలీసులు దొరకబట్టేసేసి ఇట్లా అనేది నువ్వు బ్లాక్ లిస్ట్లో ఉన్నావు, తర్వాత నువ్వు మన ఇది నీ పైన కేసు ఉందని చెప్పేసి నాకు ఇంటరాగేషన్ చేసేసేసి ఒక 4-5 డేస్ తర్వాత ఇట్లా నీ నీ అకౌంట్లో 10,500 దిరమ్స్ అనేటివి ఇల్లు ట్రాన్సాక్షన్ చేసిర్రు అని చెప్పేసి నాకు ఇంటరాగేషన్ చేసి ఇట్లా చెప్పారండి. నేను చాలా మోసపోయాను. అసలు వాళ్ళు ఏం చేశారో ఏమో అర్థం కాలేదండి. దాని తర్వాత ఇక్కడ వేరే తెలుగు వాళ్ళు తెలిసిన తర్వాత ఒకసారి అకౌంట్లో చెక్ చేసుకోమని చెప్పేసి అంటే అకౌంట్లో చెక్ చేసుకున్న తర్వాత కూడా అది కంప్లీట్లీ మొత్తం అన్ని మైనస్లో మైనస్ 20,000 ఇట్లా మొత్తం అన్నీ చూపిస్తున్నాయండి. లోన్ కూడా తీసినట్టున్నారు. కానీ ఎలాంటి క్రెడిట్ కార్డ్ నేను తీసుకోలేదండి, ఎలాంటిది డబ్బులు తీసుకోలేదు, ఏం తీసుకోలేదు. నేను చాలా మోసపోయాను. దయచేసి ఇండియా గవర్నమెంట్ అనేది నా యందు దయతలిచి నన్ను కొంచెం ఇండియా తీసుకురావాల్సిందిగా నేను వేడుకుంటున్నాను అండి. మా అమ్మ నాన్న కూడా నాకు ఏం బాగాలేరు, నాకు కొడుకు బిడ్డ. దయచేసి నన్ను కొంచెం ఎట్లైనా సరే నాకు ఇండియా తీసుకురండి. నేను ఏ పాపం ఎరగనండి, నేను ఏం తీసుకోలేదండి. నేను జాబ్ ఇస్తానని చెప్పి ఆశ కొద్ది ఇంత మోసపోయాను. దయచేసి ఇండియా గవర్నమెంట్ని కాపాడి నేను తీసుకురావాల్సి కోరుకుంటున్నానండి. ప్లీజ్ దయచేసి ఇండియా గవర్నమెంట్ తీసుకురావాల్సి కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి.